అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఏపీఎస్ సమావేశాలు జరుగుతున్నా సరే కేవలం ప్రతిపక్ష హోదా లేదు అనే ఒక బూచిని చూపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు సంబంధించిన వైసీపీ ఎమ్మెల్యేలు సభకు వెళ్ళని పరిస్థితి. సో ఎలాగైనా సరే మాకు ప్రతిపక్ష హోదా కావాలంటూ రాదని తెలిసి కూడా ఆయన కోర్టు మెట్లెక్కి న్యాయస్థానం చుట్టూ తిరుగుతున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో అసలు ఆయనకి ప్రతిపక్ష హోదా వచ్చిద్దా రాదా? ఇవాళ హైకోర్టుకి వెళ్ళారు, రేపు సుప్రీంకోర్టుకి వెళ్తారా? అసలు టెక్నికల్గా వర్కౌట్ అయ్యే ఛాన్స్ లేదు. మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Kotha Ravindra Babu గారు. నమస్కారం.
నమస్తే
సార్. అంటే టెక్నికల్గా వర్కౌట్ అవుద్ది అంటారా ఈ కోర్టు చుట్టూ తిరిగినంత మాత్రాన?
అంటే ప్రజాస్వామ్యంలో ఎలక్షన్స్లో నిలబడి గెలిచి ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా ప్రజాప్రతినిధి చట్టసభలకి వెళ్లకుండా ఉండట్టే ఉన్నట్టయితే అది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్టు. ఇది ఫ్యాక్ట్, ఇది ఫ్యాక్ట్. ఎందుకంటే ప్రజలు ఓట్లు వేసిన పర్పస్ ఏంటి, ఎన్నుకున్న పర్పస్ ఏంటి? అసెంబ్లీకి వెళ్ళి, దేవాలయం లాంటి అసెంబ్లీలోకి వెళ్ళి అక్కడ ప్రజా సమస్యల్ని ప్రతిబింబించి దాని ద్వారా ప్రభుత్వం నుంచి రావాల్సిన సమాధానాన్ని తీసుకొని పరిష్కారం చేసుకునే విధంగా చట్టసభల్లో వ్యవహరించమని చెప్పి ఓట్లేసి గెలిపించారు. వెళ్ళకపోతే మరి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్టు ఒకటి, నంబర్ వన్. నంబర్ టూ, ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఈ ప్రజాప్రతినిధులకి శాలరీస్, వేజెస్, అలవెన్సెస్, టీఏలు, డిఏలు, ప్రోటోకాల్ ఇవన్నీ కూడా పబ్లిక్ మనీ, ప్రజా ధనంతో ప్రభుత్వం వాళ్ళకి పేమెంట్స్ చేస్తూ ఉంది. మరి డ్యూటీ చేయకుండా పేమెంట్ తీసుకోవడం అనేది ఎంతవరకు correct? No work no pay చేయొచ్చు కదా. వీళ్ళు వర్కే చేయనప్పుడు పేమెంట్ ఎందుకు ఇవ్వాలా? ఇది ఒక ఎవరంతటా వాళ్ళు సెల్ఫ్ క్వశ్చన్ వేసుకోవాల్సిన అవసరం ఉంది అసెంబ్లీకి దుమ్మా కొడుతున్న ఈ పర్టికులర్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు. ఇప్పుడు వీళ్ళు చెప్తున్న, మీరు ప్రస్తావించినట్టుగా ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వస్తా. ప్రతిపక్ష హోదా అనేది ఎవరివ్వాలా? ప్రజలు ఎన్నుకొని ఎక్కువ సీట్లు ఓట్లేసి గెలిపించుకుంటే మీకు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇచ్చినట్టు. అది ప్రజలు ఇవ్వకపోతే అసెంబ్లీలో స్పీకర్ ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారు? ప్రజలు ఇవ్వలేదు కదా. ఇంకొక అంశం, మాకు thirty nine percent forty percent vote percentage ఉంది అని అంటున్నారు. భారతదేశంలో ఓటు పర్సంటేజ్ని బట్టి ప్రతిపక్ష హోదా ఉండదు, ఓటు సీట్లను బట్టి ఉంటాయి. పర్సంటేజీని బట్టి ప్రతిపక్ష హోదా కావాలి అని అంటే జర్మనీ వెళ్ళాలి. ఇక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఆ సిస్టమ్ లేదు. మూడోది, ఆయన అంటారు ఏ రూల్ ప్రకారం ఇవ్వరు అని అంటారు. ఒక మాజీ ముఖ్యమంత్రి సబ్జెక్ట్ తెలియదని నేను అనుకోవట్లా. ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇలా చేస్తున్నారేమో, లేదా రకరకాల రీజన్స్, వ్యూహాలు ఉండి ఉండవచ్చు. ఇప్పుడు భారత రాజ్యాంగంలో article one ninety clause four కానీ వన్ ఎయిటీ ఎయిట్ కానీ ఏం చెప్తుందో ఆయనకి తెలియని విషయం కాదు. ఇవన్నీ ఒక పక్కన ఉంటే వీళ్ళు ఇవ్వట్లేదని చెప్పి ఆల్రెడీ కోర్టుకు వెళ్ళారు. కోర్టుకి వెళ్ళిన సందర్భంలో కూడా ఆంధ్రప్రదేశ్ స్పీకర్ ఒక రూలింగ్ ఇచ్చారు ఫిబ్రవరి ఫిఫ్త్న.
ఈ సో అండ్ సో రీజన్స్ వల్ల ప్రతిపక్ష హోదా ఇవ్వటం సాధ్యం కాదు అని. అయినప్పటికీ అసెంబ్లీలోకి వెళ్ళి సమస్యలు ప్రస్తావించకుండా ఇప్పటికి కూడా మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు ఈయన జగన్ రెడ్డి గారు అనేది ఏంటంటే, Andhra Pradesh payment of salaries, pensions and removal of disqualification act section twelve B ప్రకారంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ఇంకొక రకమైన వాదన, వితండ వాదన వెలుగులోకి తీసుకొస్తున్నారు. మనం ఒక్కసారి గత చరిత్ర బ్యాక్గ్రౌండ్ భారతదేశంలో గమనించినట్టయితే టూ థౌజండ్ ఫోర్టీన్లో కానీ టూ థౌజండ్ నైన్టీన్లో కానీ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా రాలే, వాళ్ళు కూడా కోర్టులకు వెళ్ళారు. అప్పుడు కోర్టు జడ్జిమెంట్స్ ఒకసారి పరిశీలించినట్టయితే ఈ నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత స్పీకర్ మీద ఉంటుంది అని స్పష్టంగా తీర్పునిచ్చాయి. అదే తీర్పు ఇప్పుడు కూడా అప్లికబుల్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి. ఈ డెసిషన్ తీసుకోవాల్సింది స్పీకర్. రెండో అంశం, సభకి వస్తే మాకు ఎంత టైం ఇస్తారో చెప్పండి అని బయట కూర్చొని, ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి అడుగుతున్నారు. ఎంత టైము ఎవరికి ఇవ్వాలనేది బిజినెస్ అడ్వైజరీ కమిటీ మీటింగ్లో డిస్కషన్ అవుతుంది, first number one. Number two, సభ్యుల సంఖ్యను బట్టి ఏ టైం ఇవ్వాలనేది డిసైడ్ అవుతుంది. నంబర్ త్రీ, ఆ క్వశ్చన్ బట్టి ఒక్కోసారి టైం కేటాయింపు కూడా పెంచవచ్చు, అది స్పీకర్ ఆధీనంలో ఉన్నటువంటి నిర్ణయం. నంబర్ ఫోర్, ఒక్క సభ్యుడు ఉన్నా కూడా తగు టైం కేటాయించి వాళ్ళకి మాట్లాడే అవకాశం కల్పించిన చరిత్ర మనకుంది. మరీ ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించిన వాళ్ళు గతంలో చాలామంది ఒక్క సభ్యులు ఇద్దరు సభ్యులు ఉన్నా కూడా వాళ్ళకి క్వశ్చన్ ఇచ్చే అవకాశం, మాట్లాడే అవకాశం అసెంబ్లీలో కల్పించబడింది. గుమ్మడి నర్సయ్య కానీ కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన నాయకులు. గతంలో పి జనార్దన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ అసెంబ్లీలో వీరోచితంగా పోరాడి ఆ తర్వాత ఎలక్షన్లో పార్టీ గెలవటానికి దోహదపడ్డాడు. సో గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదాలో ఇరవై మూడు సీట్లు ఉన్నప్పుడు ఇదే జగన్ రెడ్డి గారు, ఈ రోజు మాట్లాడుతున్న జగన్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీలో ఏం మాట్లాడారు ఒకసారి మనం గుర్తు తెచ్చుకోవాలి. ఇంకా ఆరుగురిని కనుక నీ పార్టీలోంచి తీసేస్తే నీకు ప్రతిపక్ష హోదా ఉండదు ఇట్లా అన్నాడు అన్నాడు. మరి అదే ఆయన అన్నమాట ఇప్పుడు ఆయనకు అప్లికబుల్ కాదా అంటే అన్నీ తెలిసి కోర్టుకి వెళ్తే ఏమవుతుంది ఏమవుతుంది మీరు అడిగారు. కోర్టు మళ్ళీ గతంలో సెంట్రల్లో పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏ తీర్పిచ్చారో అది స్పీకర్ డెసిషన్ అని తీర్పిస్తారు. కాకపోతే కోర్టుకి వెళ్ళటం కారణం ఏంటంటే ఇప్పుడు ప్రజల్ని ఆ పార్టీ పది మంది ఎమ్మెల్యేలని ఒక సంజాయించే ప్రయత్నం. ఎందుకంటే నేను కోర్టుకి వెళ్ళాను జడ్జిమెంట్ వస్తుందని, కోర్టు జడ్జిమెంట్ రాదు, వచ్చిన స్పీకర్ డెసిషన్ is final. ఇది అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ. కాకపోతే కోర్టు డెసిషన్ మళ్ళీ తర్వాత హైకోర్టు సుప్రీంకోర్టు ఇట్లా కాలయాపన చేస్తే ఈ టర్మ్ అయిపోద్ది. అప్పటి వరకు ఎమ్మెల్యేలకి ప్రజలకి నేను కోర్టులో ఉన్నానని చెప్పటం ఆల్రెడీ అది అంటే దానివల్ల ఉపయోగం లేదని ఈయనకు తెలుసు. ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం ఒకటైతే, రెండోది ప్రతిపక్ష హోదా అనే మాట చెప్తూ మిగతా పది మంది ఎమ్మెల్యేలని అసెంబ్లీకి వెళ్ళొద్దు అని కట్టడి చేస్తూ ఇంకొక వైపు ఎమ్మెల్సీ అందరినీ వాళ్ళ పార్టీకి చెందిన వాళ్ళని మండలికి పంపుతున్నాడు. ఈ ద్వంద్వ వైఖరి ఎందుకు? ఇక్కడ వీళ్ళను వెళ్ళొద్దు అంటాడు, ఎమ్మెల్సీని వెళ్ళమంటాడు. ఈ ద్వంద్వ వైఖరి ఎందుకు మరి? ఇదొక అంశం. ఇంకొక అంశం ఏంటంటే ఈ పది మంది ఎమ్మెల్యేల్లో ఎమ్మెల్యేలంతా ఐదుగురు కొత్తగా ఎన్నికైన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ జీవితకాల కోరిక ఏంటంటే ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అసెంబ్లీకి వెళ్ళి అధ్యక్ష అని అనాలని ఒక ఆశ ఉంటుంది. మరి ఆశ లేనప్పుడు, అది సానుకూలత లేనప్పుడు, ఈ పార్టీ నేత వెళ్ళొద్దని చెప్తున్నప్పుడు, వాళ్ళు ఎమ్మెల్యేగా గెలుపొంది ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడలేనప్పుడు ఆ పదవి ఎందుకు? నో వర్క్ నో పే కింద కూర్చోవచ్చు ఇంట్లో, లేదా రిజైన్ చేయొచ్చు.
అవును.
ఇప్పుడు షర్మిల గారి వాళ్ళ సొంత చెల్లి ఏం మాట్లాడుతుంది, అసెంబ్లీకి వెళ్ళినప్పుడు పదవి ఎందుకు అని క్వశ్చన్ చేస్తా ఉన్నారు. పబ్లిక్ అదే క్వశ్చన్ చేస్తున్నారు. ఈ ఆరుగురు ఆరు ఏడుగురు ఒక్కసారిగా గంప కొత్తగా వేరే పార్టీలోకి జంప్ చేస్తే ఈ లెజిస్లేటివ్ పార్టీ గుర్తింపు అనేది రద్దు అవుతుంది, పార్టీ కొలాప్స్ అవుతుంది. ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమస్యల సుడిగుండంలో చుట్టుకుపోయింది. లిక్కర్ కేసుకు సంబంధించి ఎవరు ఎప్పుడు అరెస్ట్ అవుతారో తెలియని పరిస్థితి, including Jagan Reddy and family. సరే, రకరకాల కేసులు, బాబాయ్ హత్య కేసులో కానీ ఎక్కడ ఎవరు అరెస్ట్ అవుతారో తెలియని అనిశ్చిత పరిస్థితి. మిగతా నాయకులు చూసినట్టయితే ఇక్కడ మునిగే పడవ ఇది అని చెప్పేసి వేరే పార్టీలోకి ఎప్పుడు జంప్ చేద్దామని వెళ్తున్నారు. ఈ మాట ఎందుకన్నానంటే ముప్పై నాలుగు మంది ఎమ్మెల్సీస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే నలుగురు ఆల్రెడీ పార్టీ జంప్ చేశారు.
అవును. అవును.
ఇప్పుడు ముప్పై మంది ఉన్నారు. ఇంకా ఎంతమంది వెళ్తారో తెలియదు. మాజీ మంత్రులు కొంతమంది వేరే పార్టీ వైపు చూస్తున్నారు, డోర్లు ఎప్పుడు చూస్తే అప్పుడు వెళ్ళిపోయేటట్టు. ఇప్పుడు ఈ అనిశ్చిత పరిస్థితిని ఎదుర్కోవటం కోసం అసెంబ్లీకి వెళ్తే మైక్ ఇవ్వరు అని అంటున్నారు. మైక్ ఇస్తారో లేదో వెళ్తే కదా తెలిసేదని నేను అంటాను. సపోజ్ వెళ్ళారు, మైక్ ఇవ్వలేదు, ఒక మినిట్ టైం ఇచ్చారనుకో, మాట్లాడొచ్చు కదా. ఉల్లికి గిట్టుబాటు ధర లేదు, మైక్ కట్ చేశారనుకో, మళ్ళీ టమాటా గిట్టుబాటు ధర లేదు, మళ్ళీ మైక్ కట్ చేశారనుకో, రైతులకి యూరియా దొరకట్లేదు, సమస్యల్ని ప్రతిబింబించవచ్చు కదా ఒక్క నిమిషంలో. అప్పుడు మైక్ ఇవ్వకపోతే అప్పుడు బయటకు వస్తే ప్రజల ఆదరణ ఉంటుంది, నీ డ్యూటీ నువ్వు పెర్ఫామ్ చేసినట్టు అవుతుంది కదా. అసెంబ్లీకి వెళ్లకుండా మైక్ ఇవ్వరో ఇస్తారో లేదో తెలియదు, ఇస్తారో లేదో చెప్పండి అని ఆ ఇంట్లో కూర్చుంటే స్పీకర్ గారు ఎట్లా చెప్తారు? ఇది ఒక వితండమైన వాదన, ప్రజల్ని మభ్యపెట్టే వాదన. వెళ్ళి ఒక్క నిమిషమో రెండు నిమిషాలు మాట్లాడాలా? వెళ్ళనప్పుడు ఎందుకు ఎన్నుకున్నారు మిమ్మల్ని అనేది బేసిక్ క్వశ్చన్ నేను అడిగేది. సరే, ఇంకొక క్వశ్చన్ ఈ మధ్య వినిపిస్తా ఉంది, వీళ్ళందరూ జగన్ రెడ్డి గారు ఒకవేళ అరెస్ట్ అవుతారా అని చర్చ జరుగుతున్న సందర్భంలో ఒకవేళ నన్ను అరెస్ట్ చేస్తే మీరంతా రిజైన్ చేయండి అని ఒక ప్రతిపాదన చేస్తే ఎమ్మెల్యేలు ఒప్పుకోలేదని ఒక విషయం బయటకు వస్తూ ఉంది. సో ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో జనాల్ని లేదా ఆ పార్టీ ఎమ్మెల్యేలని లేదా ఆ పార్టీ శ్రేణుల్ని కొంత కాలయాపన కోసం కోర్టుకు వెళ్ళాను, స్పీకర్ గారి జడ్జిమెంట్ తప్పు, ఇటువంటి బేస్లెస్ విషయాల్ని ప్రజలను మభ్యపెట్టడానికి చేస్తున్నాడు తప్ప ప్రతిపక్ష హోదా అనేది ఇవ్వటం సాధ్యం కాదు. ఎంతసేపు మాట్లాడాలి అనేది స్పీకర్ డెసిషన్. అది ఇంట్లో కూర్చుంటే వీళ్ళు ఇక్కడ కూర్చొని ఎంతసేపు అనేది టైం చెప్పరు. ఈ అన్ని ప్రొసీడింగ్స్ సాంప్రదాయాలు ఆయనకి తెలిసి ఉండి ఈ విధంగా ప్రవర్తించడం అనేది ప్రజల్ని మభ్యపెట్టడం ఒకటైతే, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటం ఒకటి అని స్పష్టంగా చెప్పవచ్చు.
Yeah, thank you sir. So ఇది రవీంద్ర బాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.